చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, తండ్రి మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 10వ రోజు మన యొక్క వాక్యాంశంగా Self Control, ఆశా నిగ్రహము అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం మనం చదువుకుందామండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఫ్రూట్స్ ఆఫ్ the spirit, ఆత్మ ఫలాల్లో ఒకటి ఈ ఆశా నిగ్రహం అండి. మనం చిన్నపిల్లల్ని మనం గమనించినట్లయితే వారు ప్రతి దానికి, అంటే వాళ్ళు ఏది చూసినా కావాలని అడుగుతూ ఉంటారు. వారి కంటికి అందంగా కలర్ఫుల్గా కనిపించేటువంటి ఆ బొమ్మల్లో అవనివ్వండి, ఆ చాక్లెట్స్ని కానీ, ఆ ఐస్ క్రీమ్స్ని కానీ, వాళ్ళు ఏది చూస్తే అది మాకు కావాలని చెప్పి వారు మారం చేస్తారు. అది కొనేదాకా కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వారు చిన్నపిల్లలు కాబట్టి అలా అడగడంలో మరి తప్పులేదు. కానీ మన జీవితంలో మరి దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసులంగా, యేసుక్రీస్తు ప్రభువును నిజరక్షకునిగా అంగీకరించినటువంటి మన జీవితాల్లో ఈ Self Control, ఆశా నిగ్రహం అనేది మరి ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో ముఖ్యమైనదిగా దేవుడు ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడండి. మరి ఇప్పుడు మనం ఒక వాక్యం చూసినట్లయితే సామెతల గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనం. సామెతల గ్రంథం 25వ అధ్యాయము 28వ వచనం. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకునలేని వాడును అంతే. ఏమండి, ఒక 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 పట్టణానికి, ఒక సిటీకి, లేదా మనం సింపుల్గా చెప్పాలంటే ఒక ఇంటికి ఒక ప్రాకారం లేకపోతే, ఆ ప్రొటెక్టింగ్ వాల్ లేకపోతే ఏమవుతుందండి? మరి ఎవరు పడితే వాళ్ళు అనుమతి లేకుండానే వారు ఎంటర్ అయిపోయే ప్రమాదం ఉంటుంది, అవునా కాదండి? మరి అదేవిధంగా కొన్ని ఆ యొక్క యానిమల్స్ కూడా మరి అందులోకి వచ్చి అదంతా కూడా పాడు చేసే ప్రమాదం ఉంది. మరి ఎవరైతే తమ మనస్సును అణుచుకోలేవారు ఉంటారో మరి వారి జీవితాలు కూడా ప్రాకారం లేక పాడేటువంటి పురంలా ఉంటాయి అని ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా మరి స్పష్టంగా రాస్తున్నాడండి. మరి మరొక మాట మనం చూసినట్లయితే మరి అదే సామెతల గ్రంథం 16వ అధ్యాయము 32వ వచనం మనం చదువుకున్నట్లయితే, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 32వ వచనం అండి.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణము పట్టుకుని వారి కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు.
పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు.
ఏమండి, మరి పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడని, పట్టణమును పట్టుకునేటువంటి శక్తి గల వారి కంటే కూడా తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు ధన్యుడు అని వాక్యంలో రాయబడింది. ఈరోజు మన జీవితాల్లో మరి మన మనస్సును మనం స్వాధీనపరచుకోగలుగుతున్నామా? మన యొక్క ఆలోచనల పట్ల ఒక కంట్రోల్ మనం ఉంచుకోగలుగుతున్నామా? ఈ Self Control, ఈ ఆశ నిగ్రహం కలిగి మనం దేవునికి ఇష్టలుగా మనం జీవించగలుగుతున్నామా? బైబిల్ గ్రంథంలో ఆనాడు మనం చూసినట్లయితే రాజు అయినటువంటి దావీదు ఆయన తన రాజ్యంలో తెల్లవారుజామున అప్పుడే నిద్ర లేచి తన యొక్క పడక మీద నుండి, తన యొక్క బెడ్ మీద నుంచి లేచి మిద్దె మీద నడుస్తూ ఉన్నాడండి. నడుస్తూ ఉంటే మరి అక్కడి నుంచి ఒక స్త్రీ స్నానం చేయడం ఆయన కంటపడింది. మరి ఎప్పుడైతే ఆమెను చూశాడో ఆమె బహు సౌందర్యంగా ఉంది, ఎంతో అందంగా ఉన్నట్లుగా మరి ఆయనకు కనిపించింది. మరి ఆ సందర్భంలో ఆయన ఏం చేయాలి? తన మనసును స్వాధీనపరుచుకుని ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పు అని అనుకుని మరి తన లోపలికి వెళ్ళి మరి తన పని తను చేసుకోవాలి. కానీ తన మనస్సును స్వాధీనపరచుకోకుండా, తన మనసును ఎంత మాత్రం నియంత్రించుకోకుండా మరి ఆమె ఎవరో కనుక్కోమని చెప్పి కొంతమంది వ్యక్తులు పంపించి ఆమెను పిలిపించి ఆమెతో పాపం చేసినట్లుగా, మరి ఆమె పేరు బత్షెబ, ఆ యొక్క బత్షెబతో పాపం చేసినట్లుగా ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం తన భర్త అయినటువంటి ఊరియాను చంపించినట్లుగా కూడా మనం బైబిల్లో చూస్తామండి. అంటే ఆ వ్యక్తి ఆనాడు తన మనస్సును స్వాధీనపరచుకోకపోవడం వల్ల ఒక స్త్రీతో పాపం చేశాడు, తన భర్త చావుకు కారణమయ్యాడు. ఆ తర్వాత దేవుని కోపానికి, శాపానికి అతను గురయ్యాడు. ఈరోజు మన జీవితంలో మరి మనం ఏ విధంగా ఉంటున్నాం? మన యొక్క ఆలోచనలను, మన మనస్సును మనం స్వాధీనపరచుకోగలుగుతున్నామా? ఒక Self Control కలిగి, ఒక క్రమశిక్షణ కలిగి మన జీవితంలో మనం జీవించగలుగుతున్నామా? దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, మరి ఎవరైతే తమ మనస్సును స్వాధీనపరచుకోలేరో మరి వారి జీవితాలు కూడా మరి ఈ రకంగానే ఉంటాయి. దేవుని కోపానికి, ఆయన శాపానికి మరి గురి అయ్యేటువంటి ప్రమాదం ఉంది అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మరి మరొక మాట మనం చూసినట్లయితే మరి సామెతల గ్రంథం 19వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకుందామండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 21వ వచనం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మరి ఒక మనిషి యొక్క హృదయంలో ఆలోచనలకు మరి ఏ మాత్రం కూడా అంతుండదండి.
మనిషి హృదయంలో ఆలోచనలు పుడుతూనే ఉంటాయి, ఆ యొక్క ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ మనం గ్రహించవలసిన సత్యం ఏంటంటే యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఈరోజు మన జీవితంలో దేవుని యొక్క తీర్మానం, దేవుని యొక్క ఏర్పాటు ఏంటో తెలుసుకునే ప్రయత్నం మనం చేయాలి. దేవుని చిత్తానికి లోబడి జీవించడానికి మనం అడుగు ముందుకు వేయాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా ఒక Self Control కలిగి, ఒక ఆశా నిగ్రహము కలిగి మనం జీవించాలని మన ప్రభువు చెప్తున్నారండి. మరి మరొక మాటలో మనం చూసినట్లయితే మరి అపోస్తులైనటువంటి పౌలు మరి ఆ యొక్క కొరింథీ పత్రికలో ఆయన చెప్తున్నారు. మొదటి కొరింథీ అపోస్తుల పౌలు రాసినటువంటి ఆ యొక్క పత్రికలో 1 Corinthians chapter 9 verse 27, మొదటి కొరింథీ 9వ అధ్యాయము 27వ వచనం అండి. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడడం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలుగుగొట్టి దానిని లోపరుచుకుంటున్నాను. ఇక్కడ ఈ మాట చెప్తుంది సామాన్యమైన వ్యక్తి కాదు, అపోస్తులుడిగా పిలువబడినటువంటి అపోస్తుల పౌలు గారు చెప్తున్నటువంటి మాట అండి. ఆయన అంటున్నారు, నేను ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడైపోదునేమో అని నా శరీరంలో నలుగుగొట్టి దాన్ని లోపరుచుకుంటున్నాను. అంటే ఒక క్రమశిక్షణ, ఒక Self Control కలిగి మరి తమ్ము తాము లోపరుచుకుని తమ యొక్క ఆలోచనల విషయంలో అవనివ్వండి, తమ యొక్క కోరికల విషయంలో అవనివ్వండి, ఆ యొక్క కంట్రోల్, ఆ యొక్క నియంత్రణ కలిగి ఉండాలని అపోస్తుల పౌలు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా మన యొక్క ఆలోచనల పట్ల, మన యొక్క తలంపుల పట్ల, మన యొక్క ఆ యొక్క థాట్స్ పట్ల, మరి ఏవైనప్పటికీ కూడా అన్నిటి పట్ల కూడా ఒక నియంత్రణ, ఒక నిగ్రహం మనం కలిగి ఆ యొక్క Self Control, ఆ యొక్క ఆశ నిగ్రహంతో మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.